Hi, welcome to Aarush Eduzone. మరి కొత్త సంవత్సరం అనేటువంటిది మనకు వచ్చింది. కొత్త క్యాలెండర్, వెంకటరమణ అండ్ కో అనేటువంటి కొత్త క్యాలెండర్ కూడా మన ఇంటికి వచ్చింది. కానీ గత కొన్ని సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి జాబ్ క్యాలెండర్ మాత్రం ఈ రోజు వరకు కూడా మనకి కనపడలేదు. జాబ్ క్యాలెండర్ను ఒక్కసారైనా చూద్దామనేటువంటి ఆశ ఈ రోజు రెండు వేల ఇరవై ఆరు దగ్గరకు మనకి స్టార్ట్ అయిపోయి ఇంచుమించుగా పది రోజులు అయినప్పటికీ కూడా ఇంకా మనం దాన్ని చూడలేదు. మరి ప్రతి సంవత్సరం కూడా వచ్చే జనవరిలో జాబ్ క్యాలెండర్ అనేటువంటి ఒక వాగ్దానాన్ని మనం ప్రతి ఇయర్ చూస్తూనే ఉన్నాం. కానీ అది వాగ్దానంగానే మిగిలిపోతుంది. ఇప్పటి వరకు వాస్తవానికి ఆ జాబ్ క్యాలెండర్ అనేటువంటిది మనకి కనపడలేదు. సో ఈసారైనా సరే ఎట్టి పరిస్థితుల్లో జాబ్ క్యాలెండర్ సాధించి మనం పండగ హాలిడేస్కి ఇంటికి వెళ్ళాలనేటువంటి ఉద్దేశంతో మన నిరుద్యోగ పోరాట సమితి సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జాబ్ క్యాలెండర్పై ట్విట్టర్ క్యాంపెయినింగ్ అనేటువంటిది చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్క ఆస్పిరెంట్స్ కూడా ప్రతి ఒక్క ఆస్పిరెంట్ కూడా ఖచ్చితంగా ఈ ట్విట్టర్ క్యాంపెయినింగ్లో పాల్గొని ఒక రీపోస్ట్ అనేటువంటిది, రీట్వీట్ అనేటువంటిది ఖచ్చితంగా మీరు చేయండి. ఖచ్చితంగా మీకు ఈ జాబ్ క్యాలెండర్ అనేటువంటిది హండ్రెడ్ పర్సెంట్ వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. మరి ప్రస్తుతం ఈ రీసెంట్గా ఇది ట్రెండింగ్ టాపిక్లో కూడా మనకు వెళ్ళడం అయితే జరిగింది, ట్రెండింగ్లో కూడా వెళ్ళింది. కాబట్టి మీరు ఇంకా దాన్ని ఇంకా ట్రెండింగ్లోకి తీసుకువెళ్ళి అందరి దృష్టికి కనుక మన సమస్యను కనుక తీసుకువెళ్ళినట్లయితే కనీసం వాళ్ళలో ఇచ్చినటువంటి వాగ్దానం గుర్తొచ్చేటువంటి అవకాశం ఉంది, వాళ్ళలో చలనం అనేటువంటిది వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మనకి మనం కోరుకునేటువంటి జాబ్ క్యాలెండర్ అయితే వస్తుంది. కాబట్టి నేను ఏదైతే వాళ్ళ లింక్ అనేటువంటిది ఫార్వర్డ్ చేశారో ఆ లింక్ నేను మన డిస్క్రిప్షన్లో, మన కమ్యూనిటీ పోస్ట్లో, మన టెలిగ్రామ్ గ్రూప్లో, మన వాట్సాప్ స్టేటస్ రూపంలో, మన వాట్సాప్లో, అదేవిధంగా మన ఇన్స్టా ఐడిలో ప్రతి చోట కూడా నేను ఆ లింక్ అనేటువంటిది మీకు ఫార్వర్డ్ చేస్తూ ఉన్నాను. ఆ లింక్ మీద క్లిక్ చేయడం వెరీ సింపుల్. క్లిక్ చేయండి, తర్వాత అక్కడికి వెళ్ళి రీపోస్ట్ అనేటువంటిది కొట్టండి. ఎవరో చేస్తారో వాళ్ళు చేసిన తర్వాత మనం బెనిఫిట్ ఎంజాయ్ చేద్దాం అనేటువంటి ఒక అసమర్థపు ఆలోచనలో ఎవరైతే ఉంటారో దయచేసి అలా ఉండకండి. మీ చేతిలో మీరు చేసేటువంటి పని, మీరు బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు, రోడ్లు ఎక్కాల్సినటువంటి అవసరం లేదు, పోరాటాలు చేయాల్సినటువంటి అవసరం లేదు. జస్ట్ ఒక టూ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో మీరు లింక్ మీద క్లిక్ చేసి రీపోస్ట్ కొట్టడం మాత్రమే చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్క ఆస్పిరెంట్ ఖచ్చితంగా చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి వాళ్ళతో కూడా చేయించండి. సాయంత్రం కల్లా ట్విట్టర్ అనేటువంటిది మనకి ఎక్స్ అనేటువంటిది మనకు ట్రెండింగ్లో మనం వచ్చేసేయాలి. ఆ రేంజ్లో అయితే చేయండి. ఎవడో హీరో బర్త్డేకో లేదా ఎవడో సినిమా రిలీజ్ అయినప్పుడు మనం ట్రెండింగ్లోకి ఈజీగా తీసుకెళ్తూ ఉంటాం. కానీ ఇప్పుడు మన సమస్య వచ్చింది కాబట్టి ఈ సమస్యని అందరి దృష్టికి తీసుకువెళ్ళాలి. కాబట్టి గత కొన్ని సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం మనం మోసపోతూనే ఉన్నాం. కాబట్టి ఈ జాబ్ క్యాలెండర్ విషయంలో ఈసారి సీరియస్గా ఈ అంశాన్ని తీసుకుని ట్రెండింగ్లోకి అయితే తీసుకువెళ్ళండి. మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు, సార్ వాళ్ళు ప్రామిస్ చేశారు, అవసరం వాళ్ళది, ప్రతి సంవత్సరం ఇస్తామన్నారు, కానీ మనం ఎందుకు గుర్తు చేయాలి? మనం అది ఏ పాత తరం నాయకులు అయితే అనుకోవచ్చు, కొత్త తరం నాయకులు, యువత కూడా, యువ యువత ఉన్నటువంటి నాయకులు కూడా ప్రామిస్ చేసినా సరే ఇంకా ఇది ఇలా ఇదే పాత తరహా పద్ధతిలో మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి కర్మ మనకేంటి? వాళ్ళ అవసరం కదా, వాళ్ళ ప్రామిస్ కదా, నిలబెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది కదా, మరి జాబ్ క్యాలెండర్ ఇవ్వాల్సిన అవసరం ఉంది కదా, లేదా ప్రయత్నం చేస్తున్నాము, ఈ కారణం వల్ల లేట్ అయింది, ఎండింగ్లో ఇస్తాము, లేదా జనవరిలో ఇస్తాం, ఫిబ్రవరిలో ఇస్తాం, మార్చిలో ఇస్తాం అనే ఒక స్పష్టమైన ప్రకటన వాళ్ళు చేయాల్సి ఉంది కదా. కానీ మనం ఎందుకు ఇలా పదే పదే ట్విట్టర్ క్యాంపెయినింగ్లు చేయాలన్నటువంటి సందేహం మనకు రావచ్చు, కానీ తప్పదు. ఎందుకంటే అవసరం అనేటువంటిది మనది. వాళ్ళ అవసరం అనేటువంటిది ఎప్పుడు వస్తుందో ఆ అవసరానికి మనం ఏం చేస్తాం అనేటువంటిది మనకు తెలుసు. కాబట్టి ప్రస్తుతం మన అవసరం తీర్చి అదేవిధంగా మనకి ఆ జాబ్ క్యాలెండర్ అనేటువంటిది రావాల్సినటువంటి అవసరం మనకు ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ ట్విట్టర్ క్యాంపెయినింగ్ ఏదైతే ఉందో, ఎక్స్ క్యాంపెయినింగ్ అని అంటున్నాం ప్రజెంట్, ఎక్స్ క్యాంపెయినింగ్ ఏదైతే ఉందో దానిలో పాల్గొని ఆ ట్వీట్ని రీట్వీట్ అయితే ఖచ్చితంగా చేయండి. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఈ లింక్ అనేటువంటిది డిస్క్రిప్షన్లో ఇచ్చాను, కామెంట్లో ఇచ్చాను, వాట్సాప్ స్టేటస్లో ఇచ్చాను, అదేవిధంగా మన టెలిగ్రామ్ గ్రూప్లో ఇచ్చాను, వాట్సాప్ గ్రూపుల్లో అన్నింటిలో కూడా ఇస్తున్నాను. ఆ దెబ్బకి సాయంత్రం కల్లా ట్విట్టర్ అనేటువంటిది షేక్ అవ్వాలి. ఎవరో హీరో బర్త్డేలకి ఇన్ని ట్వీట్లు రీట్వీట్లు కాదు, మన సమస్యను తెలియజేయడానికి ట్వీట్స్ అండ్ రీట్వీట్స్ చేయండి. Thank you.